ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఉన్నది ఒకటే నేను, రెండు నేనులు లేవు. అంటే రెండు చైతన్యాలు లేవు, ఉన్నది ఒకటే చైతన్యం. ఆ నేనే స్వయం ప్రకాశమై ఒకదాని మీద ఆధారపడకుండా ఉన్నది. స్వభావతః మనము ఆత్మే అయినా ఆ యొక్క ఆత్మకి సంబంధించిన జ్ఞానము లేకపోవటం చేత నేను దేహమేమో, ఇంద్రియాలేమో, మనస్సేమో, ప్రాణమేమో అని రకరకాలుగా భావన చేసుకుంటూ ఉన్నాం. ఇది జీవభావన. అంటే అజ్ఞానజనితమైనటువంటి అహంకారమే ఈ అహంభావన. ఎప్పుడైతే ఈ అహంభావన యొక్క అహంకారము నశించిపోయిందో ఇక మిగిలింది పరిశుద్ధమైనటువంటి నిర్మలమైనటువంటి ఆత్మ. అదే స్వయం ప్రకాశమై ఉన్నది, అదే ప్రకాశిస్తూ ఉన్నది. ఇప్పుడు సూర్యుడు తీసుకోండి, సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు, తనకు తానుగా ప్రకాశిస్తూ ఉన్నాడు. అదే మేఘాలు గనక అడ్డొచ్చాయి అనుకోండి, సూర్యప్రకాశము మనకి గోచరించదు. ఎందుకని? అక్కడ మేఘాలు అడ్డొచ్చాయి కనుక. మీకు మేఘాలు కనిపిస్తున్నాయా లేదా? కనిపిస్తున్నాయి కదా. అంటే మేఘాలు ఉన్నాయి అంటే సూర్యుడు ఉన్నాయనే కదా, ఉన్నాడనే కదా. ఏ ప్రకాశము చేత నీకు మేఘాలుని తెలుసుకున్నావు? సూర్యుడిని వదిలే, సూర్యుడు కనిపించట్లేదు, మేఘాలు కనిపిస్తున్నాయి అంటున్నావు కదా నువ్వు. మేఘము నీకన్నా అన్యంగా ఉంది కదా, అది నీకు ఎట్లా తెలుస్తూ ఉంది? ఏదైనా ప్రకాశం ఉండాలి కదా. ఆ ప్రకాశము సూర్యుడి ప్రకాశం. కాబట్టి మేఘం ఉన్నప్పుడు సూర్యుడు లేడు అని చెప్పటానికి అవకాశం లేదు. మేఘము ఉండటమే సూర్యుడు ఉన్నాడు అన్నదానికి ఆధారం. ఎప్పుడైతే ఒక్కసారి గాలులు వీచాయో మేఘాలు చెదిరిపోతాయి. మేఘాలు చెదిరిపోతే సూర్యుడు చక్కగా సుస్పష్టంగా కనిపిస్తాడు. ఇప్పుడు నీకు చక్కగా కనిపించవచ్చు, కానీ ఇంతకుముందు నీకు కనిపించకపోయినా స్పష్టంగా సూర్యుడు ఉన్నాడు. కాబట్టి అజ్ఞానమనే మేఘము నీకు కప్పినప్పుడు స్వయం ప్రకాశమైనటువంటి ఆత్మ అది ఉన్నప్పటికీ నీకు తెలియటం లేదు. అజ్ఞానం అనేటువంటి మేఘము అక్కడ కప్పేసింది కనుక నువ్వు విచారణ చేసి గురువు యొక్క అనుగ్రహము పొందినప్పుడు జ్ఞానవృత్తి చేరిన తర్వాత జ్ఞానవృత్తి వచ్చినప్పుడు అప్పుడు జ్ఞాన పవనాలు వీస్తాయో అజ్ఞానమనే మేఘాలు చెదిరిపోతాయి కనుక ఆత్మజ్ఞాన భాస్కరుడు దివ్యంగా ప్రకాశిస్తాడు. స్వయం స్ఫురతి, తనకు తానుగా ప్రకాశిస్తాడు. అహంభావన నశించినప్పుడు ఆ యొక్క శుద్ధమైన ఆత్మ శోభిస్తుంది. ఆత్మ కొత్తగా వచ్చి శోభించటం కాదు, ఇప్పుడు లేంది కాదు, అహంభావన నశించగానే వచ్చింది కాదు. ఈ యొక్క అహంకారం, అహంభావన, నేను అనేటువంటి ఈ భావన ఏర్పడటానికి కారణము ఏదైతే ఆధారభూతమై ఉన్నదో అదే ఈ యొక్క ఆత్మ. కానీ ఆధారమే కానీ భిన్నము. అంటే ఇందాక చెప్పిన ఉదాహరణలో నువ్వు మేఘాన్ని అన్యంగా గుర్తించటానికి కారణము ఆ స్వయం ప్రకాశమైన సూర్యుడు. ఆ సూర్యప్రకాశం లేకపోతే నువ్వు మేఘాన్ని అన్యంగా గుర్తించలేవు. అలానే ఈ అహంకారము కూడా, ఈ పరిమితమైన జ్ఞానము కూడా ఇది అన్నిటినీ గుర్తించటానికి కారణము ఆ స్వయం ప్రకాశమైన ఆత్మ. ఆ యొక్క చైతన్యము ఆధారంతోనే ఈ యొక్క అనాత్మ మనుగడ సాగిస్తుంది. స్వయం స్ఫురతి, సూర్యుడు ఎట్టయితే స్వయం ప్రకాశంగా ఉన్నాడో అట్లానే ఇది కూడా, ఈ ఆత్మ కూడా స్వయం ప్రకాశమై ఉన్నది. ఇది ఒకదాని మీద ఆధారపడి లేదు. ఒకదాని మీద ఆధారపడి ఉంటే గనక అది జడ పదార్థం అవుతుంది. కానీ ఆత్మ తనకు తానుగా స్వయం ప్రకాశమై ఉన్నది. మీరు పగటిపూట సూర్యకాంతిలో ఎన్నో గుర్తిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు అక్కడ ఉందంటే దూరం నుంచి ఆ యొక్క సూర్యకాంతిలో మీరు దాన్ని గుర్తుపడతారు. కారణం ఏంటి? అక్కడ ప్రకాశం ఉంది కాబట్టి ఆ వస్తువుని మీరు గుర్తించగలిగారు. అదే చీకటిలో మీరు గుర్తించలేరు. అంటే అక్కడ వెలుగు ఉండాలి. వెలుగు వెలుగులోనే మీరు ఏదైనా మీకు భిన్నంగా అన్యంగా ఉన్నదాన్ని మీరు గుర్తించగలుగుతారు. కాబట్టి మీరు గుర్తించటానికి కారణము ఆ యొక్క వెలుగు. కానీ ఆత్మ అలా లేదు. ఆత్మ తనకు తానుగా స్వయం ప్రకటితమై ఉన్నది, తనకు తానుగా ప్రకాశిస్తూ ఉన్నది. అది వేరే దాని మీద ఆధారపడి లేదు. ఇక్కడ ఈ జీవుడు మాత్రము ఒకదాని మీద ఆధారపడి అన్నిటినీ గుర్తిస్తున్నాడు. కానీ ఆత్మకి ఆ అవసరం లేదు. అది తనకు తానుగా స్వయం ప్రకాశమై ఉన్నది. ఈ యొక్క ఆత్మ దేశకాల వస్తువులకి సంబంధం లేకుండా తనకు తానుగా ఉన్నది. అంటే దేశకాల వస్తువులకి పరిమితంగా లేదు అది. ఇప్పుడు మీ ఇంట్లో ఓ బల్ల మీద అరటిపండు ఉందనుకోండి. అరటిపండు ఇంతకు ముందు లేదు అక్కడ, భవిష్యత్తులో ఉండకపోవచ్చు. వర్తమానంలో ఉన్నా అంటే ఇంత భవిష్యత్తులో ఉండకపోవచ్చు, గతంలో అక్కడ లేదు. అంటే అది పరిమితమే ఉన్నది, దే కాలానికి పరిమితమై ఉన్నది. కానీ ఆత్మ ఈ కాలాలకి సంబంధం లేకుండా అపరిమితంగా ఉంది. అంటే ఈ యొక్క పరిమితాలు ఆత్మలో లేవు.
ఈ పరిమితమైనవన్నీ ఎక్కడున్నాయంటే ఇదిగో ఈ అహంకారానికి సంబంధించింది. అంటే అది పరిమితమైన జ్ఞానంగా ఉన్నది. అంటే దానికి పూర్ణ జ్ఞానము యొక్క తాలూకా యొక్క జ్ఞానము ఉండదు. ఇది చాలా పరిమితమైన జ్ఞానము. మీరు చూడండి, ఈ పరి ఈ అహంకారానికి ఈ దేహము యొక్క పూర్తి జ్ఞానము ఉండదు, మనస్సు యొక్క పూర్తి జ్ఞానము ఉండదు, బుద్ధి యొక్క పూర్తి జ్ఞానము ఉండదు. ఇప్పుడు అది ఒక్కొక్క సందర్భంలో ఇగో నా నేను దేహం అంటుంది, ఒక్కొక్క సందర్భంలో నేను మనస్సు అంటుంది, నా మనస్సు గాయపడింది, నా మనస్సు సంతోషపడ్డది అంటుంది. ఒక్కొక్క సందర్భంలో ఇదిగో నా కాలికి నొప్పి వచ్చింది, నా కడుపులో నొప్పి వచ్చింది, లేకపోతే ఇదిగో నా చేతికి ఏదో పుండు లేచింది అంటుంది. అంటే దేహానికి సంబంధించిన పూర్తి జ్ఞానము ఉండదు, అటు మనసుకు సంబంధించిన పూర్తి జ్ఞానము ఉండదు. ఇది చాలా పరిమితమై ఉన్నది ఈ అహంకారము. అంటే నేను ఫలానా నేను ఫలానా అని అనుకుంటూ ఉంటుంది ఇది. ఎప్పుడైతే గురువు అనుగ్రహం చేత ఆ అహంకారము నశించిపోయిందో ఈ యొక్క పరిమితాలు కూడా నశించిపోతాయి. కాబట్టి అహం అహం అని ఏదైతే ఉన్నదో దాంట్లో ఈ పరిమితులంటూ ఏమీ లేవు. కాబట్టి ఆత్మ అనేది కేవలం చైతన్యము, స్వయం స్ఫురతి. ఆ చైతన్యం కన్నా అన్యంగా ఏదీ లేదు. ఎందుకని? రెండు చైతన్యాలు ఉండవు, ఉంటే ఒకటే నేను ఉంటుంది.
ఇది దేశకాలాలతో పరి పరిమితై లేదు కాబట్టి ఇది పూర్ణంగా ఉంది.
అంటే ఇప్పుడు నీ స్వరూపము, ఆ యొక్క చైతన్యము పూర్ణంగా ఉంది, నువ్వు పరిమితం కాలేదు, నువ్వు అపరిమితుడివి అని నీకెలా తెలుస్తుంది? నేను పరిమితమైన వాణ్ణి, నేనంటే దేహము, నేనంటే మనస్సు, ఇలా నువ్వు అనుకుంటున్నావు కదా. అంటే ఈ యొక్క అహంభావము, ఈ యొక్క అజ్ఞానము గురువు యొక్క అనుగ్రహంతో ఆ భ్రాంతి తొలగినప్పుడు అప్పుడు నీకు అక్కడ ఆ యొక్క గురువు స్వయం ప్రకాశమై నీ స్వరూపంగా తెలియబడుతుంది. అంటే అక్కడ అహంకారము ఉండి నశించిందా అంటే అసలు అహంకారము లేదు, లేనిది లేనట్లుగా ఎగిరిపోయింది. ఇప్పుడు మీరు చీకటిలో నడుస్తున్నప్పుడు మీ కాళ్ళ కింద ఏదో పామును త్రొక్కినట్టుగా మీకు అనిపించింది, భయమేసింది. మీరు వెంటనే మీ జేబులో ఉన్న టార్చ్ లైట్ తీసుకు తీసుకొని అక్కడ వెలుగులో మీరు చూస్తే ఏమని మీకు తెలిసిందంటే అది పాము కాదు త్రాడు అని మీకు తేటతెల్లమైంది. ఎప్పుడైతే ఇది రజువు అంటే త్రాడు మాత్రమే అక్కడ ఉంది అని మీకు ఎప్పుడైతే తెలియబడిందో సర్పము డిజపేర్ అయిపోయిందిగా. మీరు ఎప్పుడైతే ఆ వెలుగులో మీరు చూసేటప్పటికీ అక్కడ సర్పము లేదని మీరు గ్రహించారు, ఉన్నది త్రాడు మాత్రమే అని మీకు అర్థమైంది. ఉన్న వస్తువు రజువే కానీ సర్పము కాదు అని.
ఇప్పుడు సర్పము ఏమైపోయింది? ఎక్కడికి వెళ్ళింది? నశించిపోయింది కదా. అంటే ఇక్కడ మనము ఒక కర్ర తీసుకొచ్చి దాన్నేమీ మనం చంపలేదు, దాన్ని మనం ఏమీ చేయలేదు అసలు. ఇక్కడ నశించిపోవటం అంటే డిసప్పేర్ అయిపోయింది, లేనిది లేనట్లుగా పోయింది. ఓకే, లేనిది లేనట్లుగా పోయింది మనకు అర్థమైంది. మరి మీరు అడగచ్చు, లేనిది ఉన్నట్లుగా మరి మాకు ఎలా తెలిసింది? ఉన్నది ఉన్నట్లుగా తెలియకపోవటం వల్ల. ఇప్పుడు మీకు ముందే గనక మీ కాలు కింద పడ్డది త్రాడు అని మీకు తెలిస్తే ఇక పాము అనేటువంటి భ్రాంతే లేదు కదా. అంటే ఉన్నది ఉన్నట్లుగా మీకు తెలియకపోవటం వల్ల లేనిది ఉన్నట్లుగా తెలియబడింది. ఇప్పుడు మీకు వెలుగులో ఏమైంది? ఉన్నది ఉన్నట్లుగా తెలియటం వల్ల లేనిది లేనట్లుగా పోయింది. కాబట్టి ఎప్పుడైతే ఆ యొక్క ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు అనుగ్రహంతో ఎప్పుడైతే జ్ఞానవృత్తి వచ్చి అజ్ఞాన వృత్తిని తొలగించబడిందో ఆ అహంకారము నశించిపోతుంది, ఆ భ్రాంతి తొలగిపోతుంది. ఇక్కడ అహంకారం నశించింది అంటే ఆ యొక్క అజ్ఞానం నశించింది, అంటే ఆ యొక్క ఆత్మ సంబంధించిన జ్ఞానము నీకు కలిగింది. ఎప్పుడైతే నీకు ఆ జ్ఞాన వృత్తి వచ్చి చేరటం వల్ల ఆ జ్ఞానము నీకు స్ఫురించిందో అప్పుడు నీవు అప్పటిదాకా పరిమితుడైన వాడివి, నేను పరిమితుణ్ణి కాదు, నేను అపరిమితుణ్ణి, నేను సర్వాంతర్యామిని, నాకు ఎటువంటి అన్యత్వము లేదు అని ఇవన్నీ ఇంతకు ముందే ఉన్నాయి కదా అని మీకు అప్పుడు తెలియబడుతుంది. అంటే తెలియబట్టం అంటే మళ్ళీ ఆ యొక్క వ్యక్తి భావన ఉండి తెలియబట్టం కాదు, ఇదంతా ఇంతకు ముందు ఉందే కదా అన్న ఆ యొక్క ఆత్మ అనుభవము ఆ ఆత్మకే తెలియబడుతుంది. ఎప్పుడైనా ఆత్మ అనుభవము ఆత్మకే, ఒక వ్యక్తి భావన నిలుపుకొని మీరు ఆత్మని తెలుసుకోలేరు. ఎప్పుడైతే మీకు వెలుగులో పాము డిసప్పీర్ అయిపోయిందో అట్టానే అనుగ్రహం చేత ఈ యొక్క పరిమితమైన వాణ్ణి అనే యొక్క ఆ అహంకారము, ఆ అహం భావన డిసప్పీర్ అయిపోతుంది. డిసప్పీర్ అయిపోతే అక్కడ ఉండేది తాడే కదా, అంటే అక్కడ ఉంది ఆ యొక్క నేనే కదా, అక్కడ ఉన్నది ఆ చైతన్యమే కదా, అక్కడ ఉన్నది ఆ యొక్క ఆత్మే కదా. అంటే ఇక్కడ మీరు కొత్తగా పొందిందేం లేదు, అంటే మీకు అక్కడ తాడు ఉన్నది అనే జ్ఞానం కలిగింది అంతే. మీరు ఆ వెలుగులో త్రాడు మాత్రమే ఉన్నది అంటే ఏంటి అర్థము? ఆ త్రాడు జ్ఞానం మీకు కలిగింది, పాము యొక్క జ్ఞానము డిసప్పీర్ అయిపోయింది. అంటే ఆ జ్ఞానము డిసప్పీర్ అయిపోయింది, ఉన్నది త్రాడు మాత్రమే అన్న జ్ఞానం కలిగింది. అలాగే గురువు అనుగ్రహం చేత ఆ యొక్క ఆత్మ అనుగ్రహం చేత, ఆ యొక్క చైతన్యం అనుగ్రహం చేత ఎప్పుడైతే ఈ అహం భావన అజ్ఞానము నశించిందో, డిసప్పీర్ అయిపోయిందో, లేనిది లేనట్టుగా పోయిందో, ఉన్నది ఉన్నట్టుగా తెలియబడింది. అప్పుడు ఇంకా మీకు ఇంకా అక్కడ కొత్తగా పొందింది ఏం లేదు కదా. ఎప్పుడైతే ఉన్నది ఉన్నట్టుగా తెలియబడిందో, ఎప్పుడైతే ఆ యొక్క జ్ఞానము మీ స్ఫురించిందో,
అప్పుడు నేను పరిమితమైన వాడిని, అప్పటిదాకా నేను ఫలానా నేను ఫలానా అని, నేను మనస్సు నేనంటే మనస్సు, నేనంటే బుద్ధిని, నేనంటే శరీరాన్ని అని మీకు ఎప్పుడైతే ఆ యొక్క అజ్ఞానము ఉన్నదో అది పోయి నేను పరిమితమైన వాడిని కాదు, నేను అపరిమితుణ్ణి, నాకు అన్యత్వం లేదు, నేను ఒక స్వయం ప్రకాశమై ఉన్నాను, నా స్వరూపము ఆనందము, నేను ఉనికితో కూడి ఉన్నాను, ఫుల్ ఆఫ్ కాన్షియస్, ఒక ఎరుకతో కూడి ఉన్నాను, ఒక ఎగ్జిస్టెన్స్, ఫుల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్తో ఉన్నాను, ఒక జ్ఞాన వృత్తి ఉంది, నన్ను నేను తెలుసుకుంటూ ఉన్నాను అన్న స్థితి ఏర్పడుతుంది.
ఎప్పుడైతే ఆ స్థితి కలిగిందో అప్పుడు మీకు ప్రపంచము ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఎప్పుడు మీరు ఆ స్థితిలోనే ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే ఈ అహంభావన నశించిపోయిందో ఇక ఆ స్థితిలో నేను నేనున్నాను నేనున్నాను అనేది స్ఫురిస్తూ ఉంటుంది. అదే ఆత్మ, అదే చైతన్యము, అదే స్వయం స్ఫురతి, తనంతట తాను ప్రకాశిస్తూ ఉన్నది. పరమ పూర్ణ సత్, that is you, అదే నీవై ఉన్నావు.
అది మన యొక్క original address.
This is our original status. ఇది మన యొక్క నిజమైన స్థితి. అందుకే గురువుగారు చెప్తారు, ఈ జీవుడు ఆల్రెడీ ముక్తిని పొంది ఉన్నాడు, వీడు పరిమితుడు కాదు, అపరిమితుడు. ఆల్రెడీ కైవల్యం సిద్ధించి ఉన్నది ఈ జీవుడికి. జీవుడు వెళ్ళి ఆ యొక్క పరమాత్మలో కలవటం అంటూ ఏమీ ఉండదు. వీడు పోయి కలిసేదేంటి? వీడికి తెలియటం లేదు, వాడు పరమాత్మ అని తెలియటం లేదు, నేను జీవుడు అని అనుకుంటున్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క ఆ జ్ఞానం యొక్క, ఆ చైతన్యం యొక్క, ఆ గురువు యొక్క అనుగ్రహంతో జ్ఞానవృత్తి ఏర్పడిందో అక్కడ ఆ అజ్ఞానము లేనిది లేనట్టుగా తొలగిపోయింది. అప్పుడు అక్కడ జ్ఞానము స్ఫురిస్తుంది. ఏమి స్ఫురిస్తుంది? హృత్ స్వయం స్ఫురతి, పరమ పూర్ణ సత్. This is the ultimate knowledge. లేదు జీవుడు కలవాలి అన్నాడు అనుకోండి, ఏదైనా కలవటము అంటూ జరిగితే విడిపోవటమే, రెండు కలిసినా విడిపోతాయి.
కాబట్టి ఎప్పుడైతే ఆ వెలుగులో ఆ పాము యొక్క జ్ఞానము తొలగిపోయిందో, అంటే పాము డిసప్పేర్ అయిపోయిందో, అక్కడ త్రాడు జ్ఞానము ఏర్పడి నీకు ఉన్నది త్రాడే అని నీకు అప్పుడు అవగతమైంది. కనుక గురువుగారు ఏం చెప్తారంటే, విషయ చింతన తల ఎత్తకుండా క్షణకాలం ఉంటే స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. ఇక్కడ అనుగ్రహమన్నా, గురువన్నా, మౌనమన్నా, ఆత్మన్నా, చైతన్యమన్నా ఒక్కటే. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను. అసలు ఎప్పుడూ ఉన్నది ఒకటే నేను. రెండు రెండో నేను, రెండో చైతన్యము, రెండో ఆత్మ అంటూ ఏదీ లేదు. ఉన్నది ఒకటే చైతన్యము, ఒకటే ఎరుక, ఒకటే ఆత్మ. అదే నేనున్నాను, నేనున్నాను అన్న స్ఫురణ, అహం స్ఫురణ.
సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.